హైదరాబాద్ మహానగరంలో అత్యంత ఖరీదైన భూములంటే కోకాపేట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతాలు గుర్తొస్తాయి. ఇక్కడ ఎకరా భూమి వంద కోట్ల రూపాయలు పలుకుతుందంటే అంతా ఆశ్చర్యపోయారు. అంతకు మించిన ధర ఇంకెక్కడా ఉండదంటూ చర్చించుకున్నారు. కానీ పాత బస్తీని ఆనుకుని ఉన్న బేగం బజార్లో అంతకు రెట్టింపు ధర పలుకుతోంది. హోల్సేల్ మార్కెట్లకు నెలవైన బేగం బజార్లోని ఏ గల్లీలో అడుగుపెట్టినా భూ విక్రేతలకు కాసుల వర్షం కురుస్తోంది. పదేళ్లలో బేగం బజార్లో అనూహ్యంగా భూముల ధరలు అమాంతం పెరిగాయి.
బేగం బజార్ రాష్ట్ర రాజధానిలో హోల్సేల్ మార్కెట్కు నెలవైనటువంటి కేంద్రం. అయితే ఇక్కడ రోజుకు కోట్ల రూపాయల వ్యాపారం జరగడమే కాకుండా ఇక్కడ సంబంధించినటువంటి స్థలాలు కావచ్చు, పురాతన భవనాలు, కట్టడాలకు సంబంధించినటువంటి వ్యాపారం కూడా అంతే కోట్లలో జరుగుతుంది. సో ఆ ధరలు చూస్తే ఒక్కసారిగా కళ్ళు బయలు కమ్ముతాయి. ఎందుకంటే ఒకప్పుడు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ గురించి మాట్లాడుకున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు బేగం బజార్ గురించి మాట్లాడుకుంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి భవనాలకు, ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలకు ఎంత ధరలు పలుకుతున్నాయనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద హోల్సేల్ మార్కెట్గా పేరుగాంచిన హైదరాబాద్ బేగం బజార్లో భూములు, భవనాల ధరలు చుక్కల్ని తాకుతున్నాయి. వీధిని బట్టి గజానికి కనీసం ఇరవై లక్షల రూపాయలు, ప్రైమ్ ఏరియాల్లో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ధర పలుకుతోంది. గతంలో గజం భూమి ధర లక్ష నుంచి రెండు లక్షలు మాత్రమే ఉండగా రాష్ట్ర విభజన అనంతరం కేసీఆర్ సర్కార్ హయాంలో పది నుంచి ఇరవై లక్షలకు పెరిగింది. ఇప్పుడు కూడా చదరపు అడుగు ధర డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు పలుకుతోంది. Jubilee Hills, Banjara Hills, I T corridor ప్రాంతాల్లోనూ చదరపు అడుగు ఇరవై వేల రూపాయలకు మించిలేదు. కానీ ఇక్కడ ఒక్కసారి అమాంతంగా ధరలు పెరగడం విశేషం. భవిష్యత్లో ఈ ధరలు మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదని స్థానిక వ్యాపారులు చెబుతున్నారు.
हर एक लोकेशन का अलग अलग रेट है। जहां बिजनेस का ज़्यादा वेव है वहाँ रेट ज़्यादा है, जहां कम वेव है वहाँ कम रेट है। देखो दो हज़ार चौदह में समझो सौ रुपया रेट था तो सौ का मतलब डबल हो गया, दो सौ हो गया समझो आप। यदि पाँच लाख रुपया गज था तो उसका टेन लाख हो गया, जो टेन लाख था उसका ट्वेंटी लाख हो गया। दो हज़ार चौदह में के सी आर गवर्नमेंट आने के बाद में बहुत अप हुआ रेट, बहुत अप हुआ और अभी भी अप ही है। कांग्रेस गवर्नमेंट आया उससे भी हमारे को कोई तकलीफ नहीं है, बहुत अच्छा गवर्नमेंट है ये भी, लेकिन रेटा बढ़ रहे हैं सब, रेटा बढ़ रहे
బేగం బజార్లో ఖాళీ స్థలం లేదు. పాతవి శిథిలావస్థకు చేరిన భవనాలే ఇక్కడి యజమానులకు బంగారంగా మారాయి. కొన్ని ప్రాంతాల్లో పాత వాటిని కూల్చి కొత్త భవనాలు నిర్మించగా అక్కడక్కడా ఉన్న పాత భవనాలకు ఇప్పుడు డిమాండ్ బాగా పెరిగింది. దీంతో స్థిరాస్తి వ్యాపారుల దృష్టి బేగం బజార్ వైపు మళ్లింది. పాత భవనాల అమ్మకాలపై నిత్యం ఆరా తీస్తున్నారు. అందరికంటే ఎక్కువగా ఇస్తామంటూ పోటీ పడుతున్నారు. ఒకరిని మించి మరొకరు రేటు పెంచుకుంటూ పోతుండటంతో వ్యాపారుల మధ్య పోటీ వేలంపాటను తలపిస్తుందంటే అతిశయోక్తి కాదు. పలు సందర్భాల్లో కొనుగోలుదారుల ఒత్తిడి వల్ల యజమానులు టాస్ వేసి మరీ ఆ స్థలాన్ని అమ్ముతుండటం విశేషం.
हैं। दुकान वालों का पचास हज़ार रुपये स्क्वायर फीट का रेट चल रहा है अभी हमारे, Fifty thousand rupees square feet, जैसे कि टेन बाई ट्वेंटी का दुकान है तो टू हंड्रेड स्क्वायर फीट हुआ तो उसका एक करोड़ वैल्यू हो गया, एक करोड़ वैल्यू है। कंपटीशन तो है सब, कंपटीशन तो आज की दुनिया में हर धंधे में कंपटीशन है, लेकिन हम यहाँ पे नाइन्टी परसेंट मारवाड़ी कम्युनिटी है, बेगम बाजार में नाइन्टी परसेंट मारवाड़ी कम्युनिटी है, लेकिन थोड़ा बहुत जो भी है करना पड़ता। अब राजस्थान से हम यहाँ आए हैं तो कर रहे हैं, गवर्नमेंट को भी बराबर टैक्स दे रहे हैं। ये जीएसटी आने के बाद बहुत अच्छा हुआ, बहुत अच्छा हुआ जीएसटी आने के बाद।
నిజాం హయాంలో రాజస్థాన్, గుజరాత్, యూపీ, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలకు చెందిన కొంతమంది వ్యాపారులు ఇక్కడ దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. వారి కుటుంబ సభ్యుల్ని రప్పించుకుని కిరాణా, general, dry fruits, plywood, steel, hardware విక్రయిస్తూ కుటుంబాల్ని పోషించుకున్నారు. చిన్నగా మొదలై క్రమంగా రూపాంతరం చెందడంతో బేగం బజార్ హోల్సేల్ వ్యాపారానికి కేంద్రంగా మారింది. దాదాపు ఐదు వేలకు పైగా దుకాణాలు ఉండగా తెలుగు రాష్ట్రాలతో పాటు సమీప రాష్ట్రాల నుంచి నిత్యం వేల మంది రిటైల్ కొనుగోలుదారులు ఇక్కడికి వస్తుంటారు. ప్రతిరోజు కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలు జరుగుతాయి. దీంతో వ్యాపార విస్తరణకు, కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు స్థలం కోసం పోటీ పడుతుంటారు. గజం స్థలం ధరలు లక్షల్లో ఉంటే చదరపు అడుగుల చొప్పున క్రయ విక్రయాలు జరిగే దుకాణాల ధరలు సైతం కోట్లలోనే పలుకుతున్నాయి. బేగం బజారు నుంచి నిత్యం వందలాది లారీలు, ప్రైవేటు వాహనాలు, కార్లలో సరుకులు రవాణా చేస్తుంటారు.
చూసారుగా, ఇది బేగం బజార్లో ఉన్నటువంటి పరిస్థితి. గజం ధర దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షల ధర పలుకుతూ పాత భవనాల్లో ఉన్నటువంటి అమ్మకందారులకు కోట్లు కురిపిస్తున్నాయి. ఒకప్పుడు హైదరాబాద్లో ఎకరా వంద కోట్లు అని చెప్పుకున్నటువంటి ప్రాంతంలో ఇప్పుడు బేగం బజార్ అంతకు మించి బలాదూరుగా ఉండబోతుంది. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.